అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త స్త్రీ అయితే వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీరు అనుకున్న కార్యక్రమాల్లో సఫలీకృతం అవుతారు. కుటుంబంలో మీకంటే చిన్నవారితోటి ఈరోజు మీరు పార్క్కి లేదా షాపింగ్కి బయట వెళ్ళే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఈరోజు మీ ప్లాన్ మీ జీవిత భాగస్వామికి మీరు ఈరోజు తెలియచేయాల్సి వస్తుంది. మీరు ఈరోజు మీ యొక్క పాత స్నేహితులను కలుసుకోవడం కూడా జరుగుతుంది. అరటి చెట్టును మీరు ఆరాధించండి మరియు గురువారాలలో అరటి చెట్టుకు సమీపంలో నెయ్యి దీపాలు వెలిగిస్తూ ఉండండి మరియు రాఘవేంద్ర స్వామిని పూజిస్తూ ఉండండి. ఇక అన్ని శుభాలు కలుగుతాయి. ఒక సంతృప్త ప్రేమ జీవితం కోసము మీరు ఈరోజు కనుక పరిహారం చేస్తే మీకు పరిపూర్ణమైన ప్రేమ అందుతుంది. మీరు ఈరోజు పసుపు రంగు వస్తువులను లేదా దుస్తులను మీరు దానం చేయాల్సి ఉంటుంది మరియు దత్తాత్రేయుని పూజించటం ద్వారా మీకు శుభ ఫలితములు కలుగుతాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనకారులు అవుతాయి. ఈరోజు ఎందులో పెట్టుబడులు పెట్టారనుకుంటున్నారో వారికైతే ఈరోజు ఆర్థిక నష్టాలు వస్తాయి. కాబట్టి పెట్టకుండా మానుకుంటేనే ఉత్తమం. మీరు మీ శ్రీమతితోటి ఈరోజు సినిమా గురించి ప్లాన్ చేసుకుంటే మీకు ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు కూడా తొలగించబడతాయి. మీ మూడ్ మాత్రం చక్కగా రిలాక్స్గా మారిపోతుంది. ఇక ఈరోజు తొలిచూపులోనే ప్రేమలో పడే అవకాశాలు కూడా కొంతమందికి గోచరిస్తున్నాయి. ఈరోజు ఆఫీస్ నుండి త్వరగా వచ్చి మీ యొక్క ఇష్టమైనటువంటి పనులను చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు ప్రశాంతంగా అనిపిస్తుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజుని ఈరోజు మీరు భాగస్వామితో గడపగలుగుతారు. రోజంతా ఖాళీగా కూర్చోవడం అంటే మీకు ఇష్టం ఉండదు. మీరు ఈరోజు ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్లాన్లు కూడా చేస్తారు. కాకులకు లేదా పక్షులకు, మీరు పశుపక్షాదులకు అన్నము లేదా రొట్టెలను మీరు తినిపించండి. మీకు ఉన్నటువంటి ఈ దోషాలు తొలగించబడతాయి. మీకున్నటువంటి నష్టాల నుండి మీరు బయటకు రాగలుగుతారు. ఎంతకు పూర్వం మీరు భవిష్యత్ అవసరాల కోసము పెట్టిన పెట్టుబడి వల్ల రోజు మంచి ఫలితాలు అయితే మరి లభించబోతున్నాయి. ఈరోజు కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయంగా ఉంది. స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వల్ల గుర్తింపు పొందేలాగా కనిపిస్తుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీరు జీవితంలో ముఖ్యమైనటువంటి విషయాల గురించి చర్చిస్తారు. దీనివల్ల మీకు ప్రయోజనం అయితే చేకూరుతుంది. మీరు మీ కుటుంబంలోని కొంతమందికి ఉన్న ఇబ్బందులను కూడా తొలగించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకోసం ఒక ఒక మంచి స్పెషల్గా ప్లాన్ చేస్తారు. దానివల్ల వారు మీకు ఒకలా స్వచ్ఛమైనటువంటి ప్రేమ వారి నుండి మీరు అందుకోవడం కూడా జరుగుతుంది. మీరు వారికి ఒక సర్ప్రైజ్ ఇవ్వడానికి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు అయితే మరి పరిష్కారం అయిపోతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఆనందాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఇక ఈ రాశి వారికి ప్రధానంగా అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయగల సామర్థ్యం అయితే ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో క్రమశిక్షణ అయితే ఉంటుందని తెలుసుకోవచ్చు. విదేశాలలో చదువుకోవాలనుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రయత్నాలు మాత్రం ఫలిస్తాయని మాత్రం ఖచ్చితంగా మరి తెలవడం అనేది జరుగుతుంది. గ్రహ సంచారాన్ని బట్టి పెద్దల ఆరోగ్యం కాస్త మరి జాగ్రత్తగా చూసుకోవాలి. వారికి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను పరిష్కరించినట్లయితే మీకు శుభం కలుగుతుంది. ఈ రోజు మీరు పరిహారము చేసినట్లయితే మీకున్న దోషాలు పరిహారం అవుతాయి. మరి ఈ రోజు పరిహారములో చక్కగా మీరు ఒక గుప్పెడు పెద్ద ఉప్పును ఒక ఎర్రటి బట్టలో, కొత్త ఎర్రటి బట్టలో మీరు వేసుకొని ఆ ఉప్పును పెద్ద ఒక చిన్న చిన్న చిటికెడుగా పసుపు, చిటికెడు కుంకుమ దాంట్లో వేసి మరి నాలుగు గడ్డముక్కు కాయలు అందులో వేసి నల్ల పసుపు కొమ్ములు ఐదు వాంట్లో వయసులో ఆ యొక్క బట్టలో వేసేసి మూటగా కట్టేసి ఆ మూటకు ధూపం వేయాలి ముందుగా. ఆ తర్వాత ఇంట్లో మొత్తం కూడా ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా బయటకు తొలగించబడుతుంది. ఇక మీకున్న దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి. మీకు ఇక అన్ని శుభాలే కలుగుతాయి. ఇక ఈరోజు మీరు కనుక చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదం. లక్కీ సంఖ్య తొంభై ఎనిమిది, లక్కీ కలర్ కాషాయము, మరి లక్కీ దిశ అయితే తూర్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.